హైదరాబాద్ పశ్చిమ మండలం డీసీపీ విజయ్ కుమార్పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్కు భాజపా ఫిర్యాదు చేసింది. డీసీపీ విజయ్ కుమార్ భాజపాకు వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని ఆ పార్టీ నేతలు ఆరోపించారు. భాజపా కార్యకర్తలపై చేయి చేసుకున్న పోలీసులపై కూడా చర్యలు తీసుకోవాలని కోరారు.
Hyderabad West Zone D C P Vijay Kumar I P S మొన్న మధ్యాహ్నం బీజేపీ పార్టీ ప్రచారం చేసినటువంటి ఒక టీము నలుగురు బోరబండలో ఉన్నటువంటి పెద్దమ్మ నగర్ ప్రాంతంలో ఇంటింటా ప్రచారం చేస్తున్నారు. వెంటనే పెట్రోలింగ్ వెహికల్ వచ్చి వాళ్ళ ఐదుగురిని కూడా వెహికల్లో ఎక్కించుకొని బోరబండ పోలీస్ స్టేషన్ లో పెట్టడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి డిఐ అతనే ఎస్హెచ్ఓగా ఉన్నాడు. వెంకటేశం గారి కాలర్ బట్టి ఆయన సఫకేట్ అయ్యేటువంటి విధంగా ఆ గోర్లతో గీరుకున్నటువంటి మార్కులు ఉన్నాయి. అంతేకాకుండా బీజేపీ వారు ఎక్కడైనా నా జ్యూరిస్డిక్షన్ లో ప్రచారం చేసినట్టయితే మీ మీద ఫాల్స్ కేసెస్ బుక్ చేస్తామనేటువంటి విధంగా కూడా థ్రెటన్ చేశాడు. డీసీపీ లెవెల్లో ఉన్నటువంటి అధికారి ఇంత దౌర్జన్యంగా చేయడం, దీనిపైన తీవ్రమైనటువంటి ఆక్షేపణ తెలుపుతూ ఇది సీఓ గారికి మేము లిఖిత పూర్వకంగా రిప్రజెంటేషన్ ఇస్తూ అతన్ని వెంటనే ట్రాన్స్ఫర్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది.